జనాన్ని మోసం చేయడంలో ఎవరైనా జగన్ తర్వాతే. గొర్రెల కొనుగోళ్లకు రుణాలిస్తాం, జీవాలు చనిపోతే బీమా ఇస్తామని నమ్మబలికిన జగన్ ఉత్త చేతులతో సరిపెట్టారు. రాయితీల్ని ఎత్తేశారు. యాదవుల కోసం గత ప్రభుత్వం అమలు చేసిన ప్రత్యేక పథకాలన్నీ రద్దు చేశారు. గొర్రెలు, మేకలు, బర్రెలు, ఆవులు, కోళ్ల పెంపకం కోసం తెలుగుదేశం హయాంలో చేపట్టిన గోకులాల నిర్మాణాన్ని అటకెక్కించారు.
రాష్ట్రంలో రాయలసీమ మొదలు ఉత్తరాంధ్ర, ఉమ్మడి కృష్ణా, గుంటూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో యాదవులు పెద్ద సంఖ్యలో ఉన్నారు. కొన్ని నియోజకవర్గాల్లో గెలుపోటముల నిర్ణయాత్మకంలో వీరిదే కీలక పాత్ర. రాజకీయంగా ఇంత ప్రాధాన్యమున్న యాదవ సామాజిక వర్గ అభివృద్ధిని జగన్ పూర్తిగా విస్మరించారు. తన అనుచరులకు కొంతమందికి రాజకీయ పదవులు కట్టబెట్టి ఆ వర్గానికంతటికీ మేలు చేసినట్టు ప్రచారం చేసుకున్నారు. యాదవ సంక్షేమంలో భాగంగా గొర్రెలు చనిపోతే ఆరు వేల రూపాయల బీమా వర్తింపజేస్తామని గత ఎన్నికల మేనిఫెస్టోలో జగన్ హామీ ఇచ్చారు. మొదటి మూడేళ్లు పశు నష్టపరిహారం అంటూ రకరకాల కొర్రీలు వేసి అరకొరగా అమలు చేశారు. ఆ తర్వాత పశువులకు బీమా అనే కొత్త పేరు తెచ్చి చేతులెత్తేశారు. గొర్రెలు చనిపోయిన వారు బీమా పరిహారం వస్తుందని కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూసి చూసి మిన్నకుండిపోయారు.
ఇతను అన్న వాగ్దానంలో కనీసం పది పదిలో మూడన్నగారు చేయాల. అదేమని మేము అడుగుతుంటే అధికారులు ఏంది మరి వాగ్దానం వేసేయమంటే ఆ జీవో మాకు రాలేదయ్యా, మాకు తెలియదయ్యా, మీకేమన్నా చిన్న మీకేమన్నా తెలుసు అని చెప్పని మాట్లా మాట్లాడుతుంది కానీ కానీ పని చేసింది ఏమి లేదు.
ఇక తెలుగుదేశం హయాంలో యాదవుల అభివృద్ధికి ప్రత్యేక ఫెడరేషన్ ఏర్పాటు చేసి కేంద్ర సహకారంతో ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయల మేర రుణం అందించారు. ఇందులో ఇరవై శాతం రాయితీ, మరో ఇరవై శాతం లబ్ధిదారుని వాటా కాగా అరవై శాతం పావలా వడ్డీ రుణం. అప్పట్లో రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం రెండు వందల యాభై కోట్లు మంజూరు చేసింది. మొదటి విడతగా ఎనభై కోట్ల రూపాయల మేర విడుదల చేసింది. తెలుగుదేశం ప్రభుత్వం లబ్ధిదారులను గుర్తించి ఆ సొమ్మును అందించింది. రెండు మూడు విడతల కింద మిగతా మొత్తం కేంద్రం నుంచి అందాల్సి ఉండగా రాష్ట్రంలో వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఆ రెండు విడతల మొత్తం కేంద్రం నుంచి విడుదలైందో లేదో అనే విషయం కూడా బయటికి రాకుండా గోప్యంగా ఉంచారు. జగన్ అధికారంలోకి వచ్చాక రాయితీ రుణాలనే మాటే ఎత్తలేదు. గత తెదేపా ప్రభుత్వం యాదవులకు మినీ షీప్ యూనిట్లు అందించింది. ఒక్కో యూనిట్లో ఐదు గొర్రె పిల్లలు, ఒక పొట్టేలు ఉంటుంది. వీటి విలువ ముప్పై వేల రూపాయలు కాగా ప్రభుత్వం పదిహేను వేలు సబ్సిడీ కింద ఇచ్చేది. మిగతా పదిహేను వేలు లబ్ధిదారుని వాటా. వీటిని వైకాపా సర్కారు ఆపేసింది.
గవర్నమెంట్ ఏమో లోన్లు ఇస్తారంటున్నారు. మేము బ్యాంకుకి వెళ్ళి అడుగుతుంటే మేనేజర్ని సబ్సిడీ లోన్లు కాదు కదా, బైక్ లోన్ కాడ ఇవ్వట్లా. ఒకవేళ గొర్రెల్లో నూటికో కొట్టుకో ఆతులు తనఖా పెడితే అది వస్తుంది, వంద షరతులతో చెబుతున్నారు. అవి పద్ధతి కరెక్ట్ కాదులని చెప్పి మేమే మానేసుకున్నాము.
బట్ట నొక్కుతున్నాను, అది చేస్తున్నాను, ఇది చేస్తున్నాను అని చెప్తున్నాడు. కానీ బీసీ కార్పొరేషన్ ద్వారా యాదవులకు ఒక ప్రత్యేకత గొర్రెలు కానీ పాడి గేదెలు కానీ ఇలాంటి కొన్ని కొన్ని సమస్యలతో చేసినా కూడా ఐదు సంవత్సరాల నుంచి ఏ ఒక్కటి కూడా అందుబాటులోకి రాల.
తెదేపా ప్రభుత్వంలో ఉపాధి హామీ పథకం కింద గోకులాలు, మినీ గోకులాలు ఏర్పాటు చేశారు. గొర్రెలు, మేకలు, బర్రెలు, ఆవులు, కోళ్లకు షెడ్లు నిర్మించుకోవడానికి లక్ష నుంచి పదమూడు లక్షల రూపాయల వరకు ప్రభుత్వం మంజూరు చేసేది. ఇందులో తొంభై శాతం రాయితీ కాగా పది శాతం లబ్ధిదారుని వాటా. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య వంద కోట్లు వెచ్చించి నలభై రెండు వేల నాలుగు వందల పదిహేడు షెడ్లు నిర్మించారు. జగన్ అధికారంలోకి వచ్చాక గోకులాలు, మినీ గోకులాలు రద్దు చేశారు. అప్పటికే అప్పో సొప్పో చేసి గోకులాలు నిర్మించుకున్న వారిలో చాలా మందికి రెండు నుంచి మూడు లక్షల రూపాయల వరకు బిల్లులు బకాయిలు పెట్టారు.
బర్రెలు పెంచడానికి షెడ్లు ఇచ్చే షెడ్లు ఏర్పాటు చేసి కొంచెం లోన్స్ ఇచ్చి పాడి పరిశ్రమకు అభివృద్ధి చెందడానికి చంద్రబాబు నాయుడు అయితే సహాయపడ్డాడు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఏ మాత్రం కూడా యాదవులకి చిన్న చూపే చూశాడు. కానీ యాదవులకి మాత్రం ఏ ప్రభుత్వ పరంగా ఏ సంక్షేమ పథకాలు అందలేదు.
బీసీలకు యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తానన్న జగన్ యాదవులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసినట్టు చూపించారు. కానీ ఒక్క రూపాయి కేటాయించింది లేదు. నవరత్న పథకాల నిధుల్నే ఈ కార్పొరేషన్ ద్వారా మళ్లిస్తూ అదే సాయమనేలా ఐదేళ్లు మభ్యపెట్టారు.